ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి janasena టీడీపీ మధ్య పొత్తుల కోసం కసరత్తు జరుగుతోంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ ఉండవల్లిలో పలుమార్లు భేటీ అయ్యారు. కానీ సీట్ల పంపకాల విషయంలో ఎలాంటి పురోగతి కనిపించలేదు. ఇటువైపు చూస్తే వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్ మాత్రం ఈ విషయంలో దూకుడు మీద ఉన్నారు. లోక్సభ, అసెంబ్లీలకు ఒకేసారి అభ్యర్థులను ప్రకటిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఎన్నికలకు పెద్దగా సమయం లేకపోవడంతో సీట్ల పంపకాలపై ఏదో ఒకటి తేల్చేయాలని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు భావిస్తున్నారు. దీనిలో భాగంగా ఆదివారం ఉండవల్లిలో చంద్రబాబు నివాసానికి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. సీట్ల పంపకాల విషయంపై వీరిద్దరి మధ్య చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. జనసేనకు 28 సీట్లు ఇచ్చేందుకు చంద్రబాబు గారు సూత్రప్రాయంగా అంగీకరించినట్లుగా వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే జనసేనని మాత్రం 45 సీట్లు కావాలని అడుగుతున్నట్లుగా తెలుస్తోంది. ఉభయ గోదావరి, విశాఖ, గుంటూరు జిల్లాలో ఎక్కువ సీట్లను పవన్ కళ్యాణ్ గారు ఆశిస్తున్నట్లుగా తెలుస్తోంది. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో 2 నుంచి 3 సీట్లను తమకు కేటాయించాలని జనసేనని పట్టుబడుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ నెల చివరి వారం నాటికి తెలుగుదేశం janasena పొత్తుపై క్లారిటీ వచ్చే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. మార్చి నుంచి ఇరు పార్టీల నేతలు కేడర్ ప్రచారంలో దూసుకుపోవాలని ఇద్దరు నేతలు వ్యూహాలు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఎక్కడి నుండి పోటీ చేస్తారని న్యూస్ వైరల్ అవుతుండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు కాకినాడ సిటీ నుండి పోటీ చేస్తారట. నిన్నటి సమావేశంలో దీనిపై ఒక క్లారిటీ వచ్చిందట. దీంతో ఫుల్ షాక్లో ఉన్నారట టీడీపీ అధినేత చంద్రబాబు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.